జిల్లాల్లో మంత్రులు, లోక్సభ అభ్యర్థులు ఉత్సాహంగా ఓటు వేశారు. తమ తమ పోలింగ్ కేంద్రానికి వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. యువత, విద్యావంతులు సహా అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కుటుంబ సమేతంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆర్టీసీ బస్సులో పోలింగ్ కేంద్రానికి వెళ్లారు. ప్రజాస్వామ్య రక్షణకు అంతా ఓటు వేయాలని కోరారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓ పాన్ షాపు వద్ద ప్రజలతో సరదాగా ముచ్చటించారు. వేములవాడ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో కోనరావుపేట మండలం నాగారంలో మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఖమ్మంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఓటు హక్కు వినియోగించుకున్నారు. గొల్లగూడెంలోని 257 పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. సిద్దిపేట భారత్ నగర్లో మాజీ మంత్రి హరీష్ రావు కుటుంబ సమేతంగా తన ఓటు వేశారు. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలం మాడిగిలో జహీరాబాద్ భారాస అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం అక్బర్పేట భూంపల్లి మండలం బొప్పాపూర్ 17 నెంబర్ పోలింగ్ బూత్లో మెదక్ భాజపా అభ్యర్థి రఘునందన్ రావు కుటుంబ సభ్యులతో కలిసి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. నిజామాబాద్ కాకతీయ స్కూల్లో భాజపా అభ్యర్థి ఎంపీ ధర్మపురి అరవింద్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. బాన్సువాడ మండలం పోచారంలో మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి దంపతులు ఓటు వేశారు.
దాంట్లో వస్తుంది, తీస్తుంది.
ఓకే అమ్మ, బయటకు రా. అమ్మ, ఈ అమ్మని రమ్మని, ఈ అమ్మని. ఓ అమ్మ, ఇట్లా అమ్మ, అమ్మా నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు
సార్ సీక్రసీ ఇది చేయకుండా చేయండి.
ఒకళ్ళు పెట్టుకోండి, ఒకళ్ళు పెట్టుకోండి బాబు. పోలీసు వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా మెల్లగా.
ఏంద్రా పోంది.
సార్ సార్ ఒక్క నిమిషం సార్.